Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ దిగుమతి అలాగే ధరలు ఇన్ఫర్మేషన్ ఎలా ఉన్నది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ దిగుమతి గురించి, ధరల గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము పదిహేడో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్ ఎంత దిగుమతి అయింది అన్ని మండీలకి అని తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ దిగుమతి అయితే కనుక ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి వద్ద బాక్సులు అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి బాక్సెస్లో అయితే దిగుమతి అయితే అయింది అనంతపురం మార్కెట్ అన్ని మార్కెట్లకు కల్ అన్ని మండీలకు కలిపి. తర్వాత ధరలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుండి స్టార్ట్ అయింది. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే వెళ్తున్నాయి. సెకండ్ క్వాలిటీలో చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై అలా వెళ్తున్నాయి friends. Top and top rate చూసుకుంటే కనుక ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రేట్లు పలికాయి ఫ్రెండ్స్. ఒక మండీలో నాలుగు వందలు, ఒక మండీలో నాలుగు వందల పది, ఒక మండీలో మూడు వందల యాభై, మూడు వందల ఎనభై అలాగా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ధరలు అయితే టాప్ ధర పలికాయి. తెలుసుకున్న నా ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.